ఏపీలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే కూటమి ప్రభుత్వానికి అండగా నిలవడంతో సాధ్యమని గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టుభద్రుల MLC అభ్యర్థి AlapatiRaja అన్నారు. గుంటూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఉద్యోగ, ఉపాధ్యాయులు సంఘాలు కూటమి అభ్యర్థులకు మద్దతు ప్రకటించాయి. రాబోయే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని AlapatiRaja తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు 20,000 కోట్ల బకాయిలు పెట్టిందని MLC అశోక్ బాబు తెలిపారు. జగన్ ప్రభుత్వం ఏపీ ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిందని విమర్శించారు.
ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచానో ఆ మేనిఫెస్టోని కూటమి ప్రభుత్వం ద్వారా అమలు చేయాలి. మరి ముఖ్యంగా నిరుద్యోగ యువకులకి ఉపాధితో పాటు ఉద్యోగ అవకాశాలను కల్పించాలి. ఏ మాట అయితే చెప్పామో 20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్లో కానీ ప్రభుత్వ పరంగా కానీ ఆ అవకాశాలని వారు ముందుంచాలని చెప్పే నిరంతర ప్రయత్నం నిన్న దావోస్లో కూడా మనం చూసాం. ఎంతోమంది పారిశ్రామికవేత్తలను కలవటమే కాకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేస్తున్నటువంటి అంశం.
అయితే కొంతమంది ఏదో అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు, కానీ గత ప్రభుత్వం పెట్టిన 20,000 బాకీలు నేను చాలా ఘంటాపథంగా చెప్తున్నాను. ఎందుకంటే గతంలో నేను ఆల్ ఇండియా లెవెల్లో కూడా పనిచేసాం. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని బాకీలు ఉద్యోగ సంఘాలకు కానీ ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి, అలాగే పెన్షనర్స్కి బాకీలు పెట్టలేదు. 20,000 కోట్లు బాకీలు పెట్టింది. కాబట్టి ఇవాళ కొంతమంది ఆ పార్టీ మనుషులే ప్రభుత్వం ఇవ్వలేదు, ఇచ్చింది చాలలేదని మాట్లాడుతున్నారు. వాళ్ళకి అసలు సిగ్గు సరం ఉంటే ఆ ప్రశ్న రాకూడదు వాళ్ళ ముందుకి. వచ్చినా కూడా ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం తప్పది.